Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె నాలుగవ రోజుకు చేరింది. విజయనగరం జిల్లా వ్యాప్తంగా నిరసనలు, ధర్నాలతో హోరెత్తించారు. అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మెకు వివిధ రాజకీయ పార్టీల నేతలు, ప్రజా సంఘాల మద్దతు తెలిపాయి. అంగన్వాడీ కేంద్రాలను బలవంతంగా అధికారులు స్వాధీనం చేసుకోవడంతో అంగన్వాడీలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
సమస్యలు పరిష్కరించాలని కోరుతూ విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో అంగన్వాడీలు చేపట్టిన సమ్మె నాలుగవ రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా శుక్రవారం గజపతినగరం మండలం పరిషత్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలు వి లక్ష్మి మాట్లాడుతూ సీఎం జగన్ హామీలు నెరవేర్చే వరకు పోరాటం జరుగుతుందన్నారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఎంపీడీఓ కొవ్వాడ కిషోర్ కుమార్ కు అందజేశారు. యూనియన్ నాయకులు సుభాష్ని, జ్యోతి పాల్గొన్నారు.
ఈరోజు తాళాలు బద్దలు కొట్టడం అనేది చాలా ఘోరాది ఘోరమైన విషయం అది. ఈ రోజు కార్యకర్తలకి సచివాలయం వాళ్ళకి అప్పచెప్పేసి వాలంటీర్లు తాళాలు తీసేసి వాళ్ళు ఎన్ని రోజులు వండుతారండి? వండినా వండనీయండి, కానీ మా సమ్మె మాత్రం మేము విరమించాం. మేము అనుకున్నవి సాధించే వరకు సీఎం గారు అతను కొంచెం ఆలోచించి, అతను బాగా ఆలోచించి ఆలోచించి మా అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేసే వరకు మేము ఈ సమ్మె అయితే మాత్రం విరమించమండి. కాకపోతే ఈ రోజు సీఎం గారు సీఎం డౌన్ డౌన్ అంటున్నామంటే మా ఆకలి కేకలు అలా, మా కడుపు మంటలు అలా ఉన్నాయండి. ఈ రోజు ఆకాశానికి ధరలు పెరిగిపోతున్నాయి. సామాన్య మానవుడు 20,000 జీతం అయితే గాని ఇల్లు గడవదు. హాస్పిటల్ అవనియండి, పిల్లలు చదువులు అవనియండి, కూరలు కొనుక్కొని ఏం తినాలన్నా సరే రక్తహీనత బాధపడుతున్నారు అంటే మేము ముందు రక్తహీనత బాధపడినా సరే పర్వాలేదు, పిల్లలు లబ్ధిదారులు రక్తహీనత ఉండకూడదని ఈ రోజు తాళాలు బద్దలు కొట్టి వాళ్ళ ఇష్టానుసారంగా ఆ పై స్కూల్ ప్రీ ప్రైమరీ స్కూల్ నుండి మన యూపీ స్కూల్ నుండి అన్నాలు తెచ్చి పెడుతున్నారు. అది ఎంతవరకు న్యాయం అండి? ఈ రోజు లోకల్ లబ్ధిదారు తల్లులు మా రక్తహీనత బాధపడరా? వాళ్ళకి పోషక విలువలు అందిపోతున్నాయా?